కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగినటువంటి అవకతవకలు అవి ఒక వ్యక్తిగతంగా కాకుండా అదంతా మొత్తం విషయమంతా కూడా రాజకీయంగా మారిపోయింది. రాజకీయాలకు సంబంధించినటువంటి వాళ్ళు దాన్ని ఉపయోగించుకొని రాజకీయంగానే లబ్ధి పొందడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళలో ఎవరు కూడా తక్కువ లేరు. ఇటు కాంగ్రెస్ పార్టీ సిబిఐకి ఆ కాళేశ్వరం ఇష్యూను అప్పజెప్పేసి చేతులు దులుపుకోవడం ఒకవైపున ఉంటే, 4 రోజుల తర్వాత నిన్న వచ్చినటువంటి ప్రవీణ్ సూద్ హైదరాబాద్ ఆఫీసులో సందర్శించిన తర్వాత ఈ యొక్క కాళేశ్వరం విచారణ కేసు ఊపందుకున్నట్టుగా కూడా వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు 9వ తేదీన జరగబోయేటువంటి రాజ్యసభ వైస్ ప్రెసిడెంట్ అనగా భారత ఉపరాష్ట్రపతి ఎన్నికకు ఉన్నటువంటి బీఆర్ఎస్లో ఆ రాజ్యసభ సభ్యులైనటువంటి కేఆర్ సురేష్ రెడ్డి, బండి పార్థసారథి రెడ్డి, దేవకొండ దామోదర్ రావు మరియు వద్దిరాజు రవిచంద్ర ఈ నలుగురు ఎవరికి ఓటు వేస్తారు అనబడేటువంటి ప్రశ్న ఇక్కడ సీరియస్గానే ఆలోచింపజేస్తున్నది అన్ని రాజకీయ పార్టీలకు దేశవ్యాప్తంగా కూడా. ఎందుకనంటే ఇందులో పడ విప్ జారీ చేయడానికి వీల్లేదు. అట్లాగే ఓపెన్గా ఎన్నికలు నిర్వహించి తమ ఓటు ఎవరికి వేశారో బయట తెలిసే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఇది సీక్రెట్ ఓటింగ్ సిస్టమ్ కాబట్టి మరి వీళ్ళు ఎవరికి ఓటు వేస్తారు? ఒకవేళ ఎవరికి ఓటు వేసినా ఓటింగ్ డే మాత్రమే డిసైడ్ అవుతుంది. కానీ ఈలోపు బీఆర్ఎస్ పార్టీ తరఫున దానికి అధినాయకుడైనటువంటి కేసీఆర్ ఎవరికి ఎవరి వైపున ఉండాలి అని నిర్ణయిస్తారు అనబడేటువంటి అంశం ఇప్పటి వరకు కూడా తెలియలేదు. ఇప్పుడు ఉన్నటువంటి 6వ తేదీ ఇక 3 రోజులు మాత్రమే ఎలక్షన్కు డేట్ ఉన్నందున ఎటువైపున బీఆర్ఎస్ బాట మరియు తన యొక్క ఆట అంటే ఇది ఇంతవరకు అర్థం కానటువంటి స్థితి. కాకపోతే బీఆర్ఎస్కు బీజేపీకి ఉన్నటువంటి గత చెలిమి ప్రకారంగానే 10 సంవత్సరాల పైగా కొనసాగినటువంటి ఫ్రెండ్షిప్ను దేశవ్యాప్తంగా అందరూ అర్థం చేసుకున్నప్పటికీ కూడా ఇప్పుడు బీఆర్ఎస్ విషయంలో తన బిడ్డను జైల్లో వేసిన తర్వాత పార్టీని విలీనం చేస్తామని చెప్పి తిరిగినప్పుడు కూడా బీజేపీ పట్టించుకోలేదు. ఇప్పుడు బీజేపీ చేతికి డైరెక్ట్గా అమిత్ షా చేతికే ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క నివేదిక మరియు సిబిఐ ఎంక్వైరీ ఉంది కాబట్టి ఈ యొక్క డైరెక్ట్ ఆఫీసర్ మరియు బాస్ అయినటువంటి హోంశాఖ నిర్వహిస్తున్నటువంటి అమిత్ షాకే ఉంటుంది. ఈ ప్రవీణ్ సూద్ ఇచ్చేటువంటి రిపోర్టు వాళ్ళ యొక్క డైరెక్షన్స్, వాళ్ళ యొక్క గైడ్ లైన్స్, గైడెన్స్ ద్వారానే వీళ్ళు పనిచేస్తారు. కాకపోతే చూడడానికి ఇది ఒక ఇండిపెండెంట్ వ్యవస్థగా కనబడుతుంది, కానీ ఇది ఇండిపెండెంట్ కాదు. It has become a weapon in the hands of ruling government.